Shyam guys, hope you are doing well. ఎప్పుడైనా తీర్థయాత్రలు చేసినప్పుడు మనీ స్పెండ్ చేస్తారు కదా, అప్పుడు మీరు అనుకున్నారా, అరే నేను ఈ తీర్థయాత్ర చేశాను ఇంత మనీ స్పెండ్ అయింది, తీర్థయాత్రకి వెళ్ళకుండా అయిపో అని థాట్ ఎప్పుడైనా మీకు రిలీజ్ అయిందా అండి? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయాలి, ఓకేనా? కామెంట్లో I'm sorry universe అనేసి. ఎందుకంటే మనం ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే దానిలో ఎంత మంది యొక్క ప్రమేయం ఉంటుంది తెలుసా? ఫస్ట్ అమ్మ నాన్న యొక్క blessing, second universe support, third Gurudev యొక్క సపోర్ట్. ఇక్కడ మళ్ళీ గురుదేవ్ ఎవరు అది ఇది అని చెప్పకండి. టీచ్ చేసే ప్రతిదీ యూనివర్స్లో గురుతత్వం రూపంలో ఉంది, ఒక్కొక్క కణంలో. సో మీకు కావాలంటే గురు చరిత్రలోని మన దత్తాత్రేయ స్వామి చెప్పిన వారు ట్వంటీ ఫోర్ గురూస్ ఉంటారు. మీరు కావాలంటే రిఫరెన్స్గా దాన్ని చూ చదవచ్చు. ఓకే, సో గురు గురు కృప. అండ్ ఫోర్త్ ఏంటంటే ఏదైతే స్థానంకి వెళ్తున్నామో మనం, ఏదైతే టెంపుల్ హోలీ ప్లేస్కి వెళ్తున్నామో స్థాన దేవత కృప. ఫిఫ్త్ ఏంటంటే మన సోల్ ఉంది కదా, అది చాలా గట్టిగా ప్రేయర్స్ చేసి ఉంటుంది, దేవుడా నేను నీ దగ్గరికి రావాలి, నా ఫ్యామిలీతో రావాలి, డబ్బులని ఏర్పాట్లు చేయవా ప్లీజ్, నీ దగ్గర వస్తే. ఇందాక చెప్పాను, ఇందాక వీడియోలో why devotion is so important చెప్పాను, ఆనందం పడతాం. సో అరేంజ్ చేసేది దేవుడు, మనీ ఏదో ఒక రూపంలో ఎనర్జీ కదండి, హయ్యర్ ఎనర్జీ మీ దగ్గర దాకా మనీ కావాల్సిన మనీని పంపించినప్పుడు మీరు హోలీ ప్లేసెస్లో యూజ్ చేస్తారు. సో ఎప్పుడు కూడా గాయస్ టెంపుల్స్లో డొనేషన్ ఇస్తున్నా ఇస్తున్నా లేకుంటే గోమాతకి సేవ చేస్తున్నా, లేకుంటే పూజారులకి ఏదైనా ఇస్తున్నా, you don't bother, పది రేట్లు ఎక్కువ వస్తుంది. ఎలా? యూనివర్స్ యొక్క లా కదా, ఏదైతే ఇస్తామో అది పది రేట్లు అయి మన దగ్గరికి వస్తుంది. రాధే రాధే.